వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే జబర్దస్త్ కమెడియన్ రాంప్రసాద్ పరిస్థితి దుర్భరంగా మారుతుందని, తెలుగుదేశం పార్టీ అతన్ని పావుగా వాడుకుంటోందని, ఆర్పీ అదృశ్యమయ్యే అవకాశం ఉందని ఒక సామాన్యుడు హెచ్చరించినట్లుగా ప్రచారం జరుగుతున్న వీడియో వైరల్ అవుతోంది. జబర్దస్త్ కమెడియన్ గా పాపులర్ అయిన కిర్రాక్ ఆర్పీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తన రాజకీయ వ్యాఖ్యలతో వార్తల్లో నిలుస్తున్నాడు. ముఖ్యంగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆయన చేస్తున్న వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. tdp కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కిర్రాక్ ఆర్పీ తన వాయిస్ ను మరింత బలంగా వినిపిస్తున్నాడు. గత ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్న పరిణామాలపై, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఆయన ఘాటైన విమర్శలు చేస్తున్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఆయన చేస్తున్న వ్యాఖ్యలు పలువురి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. కిర్రాక్ ఆర్పీ వ్యాఖ్యలు tdp కి అనుకూలంగా, వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నాయని స్పష్టంగా తెలుస్తోంది. tdp ని కొనియాడుతూ జగన్పై, వైసీపీ నాయకులపై ఆయన దారుణమైన కామెంట్స్ చేస్తున్నారని సోషల్ మీడియాలోనూ రాజకీయ వర్గాల్లోనూ చర్చ జరుగుతోంది. కొందరు ఆయన వ్యాఖ్యలను సమర్థిస్తుంటే మరికొందరు విమర్శిస్తున్నారు. tdp అధికారంలోకి రావడం వెంటనే ఆర్పీ ఈ స్థాయిలో రెచ్చిపోవడం పట్ల ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఓ సామాన్యుడు వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆర్పీ పరిస్థితిపై మాట్లాడిన వీడియో వైరల్ అవుతోంది.
జబర్దస్త్ ఆర్పిది వీడియో చూడండి మీరు.
జీవితంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో నాకు తెలిసి నాలుగు సీట్లు వస్తాయి సార్. నేను ఈరోజు చెప్తున్నా, మీరు రాసుకోండి. జగన్మోహన్ రెడ్డికి నాలుగు సీట్లు వస్తాయి. ఇది నలభై పర్సెంట్ అయితే అరవై పర్సెంట్ అప్పటి పార్టీ ఉండదు. టూ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, అంటే నలభై అరవై అంటున్నాను, నా నమ్మకం ప్రకారం చెప్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉండదు. తన మానసిక స్థితికి పిచ్చోడిపోతాడు.
By mistake by mistake next election లో జగన్ వచ్చిండో ఈ అడ్రస్ లేకుండా పోతాడు. లిటరల్ ఒక పావులాగా వాడుకుంటున్నారు. ఇది తెలిసి చేస్తున్నాడు, తెలియక చేస్తున్నాడు అర్థం కావట్లేదు. బట్ ఖచ్చితంగా మిస్ మిస్సింగ్ కేసు మాత్రం ఫైల్ అవుతుంది నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత.